యాదాద్రి భువనగిరి జిల్లాలోని ప్రభుత్వ నర్సింగ్ కళాశాల విదేశాలకు వెళ్లాలనుకునే విద్యార్థులకు బంగారు బాట వేస్తోంది. ఈ కళాశాలలో జపాన్, జర్మనీ భాషల్లో ఆన్లైన్ ద్వారా తర్ఫీదిస్తున్నారు. 60 మంది విద్యార్థుల్లో 20 మంది జపనీస్, 20 మంది జర్మన్ భాష నేర్చుకుంటున్నారు. నర్సింగ్ పూర్తయ్యాక విదేశాల్లో మంచి ఉద్యోగాలు, నెలకు 1,00,000 నుంచి 1.5 లక్షల వరకు జీతం సంపాదించే అవకాశం ఉంటుందని ప్రిన్సిపల్ డాక్టర్ స్వరాజ్యలక్ష్మి తెలిపారు. విద్యార్థులకు స్టైఫండ్ కూడా ఇస్తున్నారు. విద్యార్థులు విదేశాలకు వెళ్లాలన్న కల నెరవేరేందుకు ప్రభుత్వం ఇస్తున్న ఈ అవకాశం అద్భుతమని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
How's that program? Very so now take break and come, and you have the regular class exams also, and I'm very happy. So everyone is Germany language. అది వెలుతురు వస్తుంది కదా, so in your time table, so you had to attend this language. ఇది government nursing college last year 2024-25 start అయింది ఇక్కడ విత్ ఇంటేక్ ఆఫ్ 60 మెంబర్స్. మాకు మళ్ళీ సెల్ఫ్ సెంటర్ కూడా ఇచ్చారు సెకండ్ సెమిస్టర్లో. ఇక్కడ ఎగ్జామ్స్ కూడా కంప్లీట్ చేశారు. ఇప్పుడు మళ్ళీ సెకండ్ బ్యాచ్ స్టూడెంట్స్ 60 మంది జాయిన్ అయ్యారు. మన గవర్నమెంట్, మన తెలంగాణ గవర్నమెంట్ చాలామంది దిగువ పేద పేద పిల్లలు ఉన్నారని చెప్పేసి వాళ్ళ గురించి చాలామందికి బయటికి వెళ్ళడానికి, అబ్రాడ్ వెళ్ళడానికి అవకాశాలు రావు. జపాన్, జర్మనీ వెళ్ళడానికి ఇవన్నీ అవకాశాలు రావు. మంచి ఉద్యోగము, మంచి జీతంతో వాళ్ళు బాగా వాళ్ళ జీవితం కొనసాగించడానికి ఒక జపనీస్ జర్మనీ లాంగ్వేజ్ ట్రైనింగ్ ఏర్పాటు చేశారు ఉచితంగా.
నేను నాగర్ కర్నూలు డిస్టిక్ నుంచి వచ్చిన. ఇక్కడ యాదాద్రి భువనగిరిలో నేను బీఎస్సీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నా. ఇప్పుడు బీఎస్సీ ఫస్ట్ ఇయర్ మాది అయిపోయింది, సెకండ్ సెమ్. ఇప్పుడు మేము సెకండ్ ఇయర్స్కి ఎంట్రీ అయినాము. సో నర్సింగ్ చేయాలనేది చిన్నప్పటి నుంచి కోరిక మాకు. సో అదేవిధంగా మేము ఎంసెట్ రాసి సీట్ వచ్చింది ఇక్కడ. మేము ఇక్కడ చదువుతున్నాం ఇప్పుడు. ఇక్కడ కాలేజ్ చాలా బాగుంది, మాకు ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. మా ప్రిన్సిపల్ కూడా మాకు చాలా కోఆపరేట్ చేస్తారు మేడం మాకు. అంటే మామూలుగా మనం అక్కడ వెళ్ళాలి అంటే అవుట్ సోర్స్ నుంచి వెళ్ళాలంటే కొంచెం కష్టం అవుతుంది. ఆ తర్వాత అక్కడ వెళ్ళిన తర్వాత కూడా గెట్టిన్ కాలేము. సో అందుకే మా కాలేజ్లో లాంగ్వేజ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. మేము ఇప్పుడు నేర్చుకుంటున్నాం. మాకు ఇది ఈజీ కూడా ఉంటుంది.